హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి స్నాక్స్ రెసిపీ వీడియో అయితే మీ ముందుకైతే తెచ్చానండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను చెకోడీలు అయితే చేసిన, గోధుమ పిండితోటి చెకోడీలు అయితే చేసిన. మరి ఏ విధంగా చేసిన అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కరివేపాకు అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఉంటే వాము కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదు. తర్వాత వేడి వేడి నూనె అయితే పోసుకోవాలి. పోసుకొని ఇదంతా పిండికి కలిసేటట్లయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఒకసారి చేతితోటైతే ఈ విధంగా గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్, నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రమే చాలా ఎక్కువగా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ అయితే చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడరా ప్లీజ్. అదేవిధంగా నచ్చితే కామెంట్ పెట్టండి, ఏ విధంగా ఉంది అనేది మీరు కామెంట్ పెడితేనే కదా నేను నెక్స్ట్ టైం ఇంకా ఏ విధంగా చేయాలనేది నాకు తెలిసిపోతుంది. ఇంకా ఈ విధంగా నేను చపాతీ పిండిలాగా అయితే చేసుకున్న తర్వాత పైన ఆయిల్ పెట్టి 10 నిమిషాలు పక్కన ఉంచుకున్నా. తర్వాత 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని అయితే కలుపుకోవాలి. 10 నిమిషాలు పక్కన ఉంచుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా అయితే అవుతుంది. అందుకోసమని 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. తర్వాత కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా అయితే చపాతీ పీట మీద అయితే తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని చెకోడీలాగా చుట్టుకోవాలండి. కాకపోతే నేను ఇక్కడ రౌండ్గా అయితే చుడతలేను, ఒక షేప్ లాగా ఉండని, అంటే ఒక ఫ్లవర్ లాగా ఉండని అన్నట్లు నేనైతే ఈ విధంగా అయితే చేస్తున్నా. ఇంకా అన్నీ ఇదే విధంగా అయితే చేసుకోవాలి. నేను మొత్తం అయితే ఏం చూపిస్తలేను, వీడియో లెంత్ అవుతుందని చూపిస్తలేను, కొన్ని మాత్రమే చూపిస్తున్నా. తర్వాత ఇంకా చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో ఆయిల్ పెట్టుకొని పెట్టుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి. అందుకోసమనే అడుగున ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా అయితే అన్నీ అయితే పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. కాకపోతే ఇది చేయడానికి కొంచెం టైం పడుతుంది.
మన పిల్లలకు ఏమన్నా అడిగితే టైం తీసుకొని చేసే బాధ్యత అయితే మనదే కదా. అందుకోసమని ఇది చేయడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. కానీ చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటుంది. మనము షాప్లో కొన్న చెకోడీలు ఏ విధంగా టేస్ట్ ఉంటాయో సేమ్ ఇవి కూడా అంతే టేస్ట్ అయితే ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీరు ట్రై చేసిన తర్వాత నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? మళ్ళొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంక ఈ విధంగా అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చాక అయితే కాల్చుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అయితే కాల్చుకోవాలి. మంచి కలర్లోకి వచ్చాక వీటన్నిటిని తీసుకొని ప్లేట్లకు అయితే వేసుకోవాలండి. ఫైనల్గా అయితే చెకోడీలు అయితే రెడీ అయిపోయినాయండి. బయట షాప్లో ఉన్న చెకోడీలు ఎంత టేస్ట్ ఉంటావో ఈ చెకోడీలు కూడా అంతే టేస్ట్ అయితే ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి, ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.